నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో హైవే ఫేసింగ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న భూమి ఒక ఎకరా భూమి అండి. ఈ ఒక ఎకరా భూమి కూడా తిరుపతి హైదరాబాద్ N H five six five highway ఆనుకున్నటువంటి ల్యాండు. దాదాపు నూట ముప్పై అడుగులు హైవే ఫేస్కి ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అది కూడా తూర్పు ఫేసింగ్ అండి. ఇక ల్యాండ్లో అయితే ప్రజెంట్ మిర్చి పంట వేస్తున్నారు. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. సాయిల్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, అలాగే ప్లెయిన్ ల్యాండ్. ఇది ఫ్యూచర్లో కమర్షియల్గా ఉపయోగపడేటువంటి ల్యాండ్ అండి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర ముప్పై లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఈ ల్యాండ్ లొకేషన్ పరంగా చూస్తే ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. అలాగే డాక్యుమెంట్ పరంగా చూస్తే ప్రజెంట్ ఈ ల్యాండ్ ఫ్రీ హోల్డ్ ల్యాండ్ అండి. కొన్ని రోజుల తర్వాత, అంటే ఫ్రీ హోల్డ్ రిలీజ్ అయినప్పుడు ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది. ప్రజెంట్ అయితే ఫ్రీ హోల్డ్లో ఈ ల్యాండ్ మనకి వచ్చి ఉంది. మీకు సింగిల్ అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. Thank you.